హాయ్ అండి, నమస్తే. నేను మీ Meeseva Anusha. ఇప్పుడు నేను ఏంటి అంటే మీకు మరికొన్ని వాటి గురించి అంటే నన్ను అడుగుతున్న దాంట్లో మళ్ళీ కొంతమంది ఇబ్బంది పడుతున్న వాటిలలోకి వెళ్ళి నన్ను మీ సేవకు వచ్చి అడిగే దాంట్లో ఒక దాని గురించి మీకు క్లుప్తంగా వివరిద్దామనేసి మేము ముంగడికి వచ్చానండి. కొంచెం లెంత్ ఎక్కువనే అవుతుంది అనుకుంటా, కానీ అవసరం ఉన్న వాళ్ళు చూడండి. ఎందుకు అని అంటే చాలామంది తెలియక కొన్ని స్కీమ్స్ని వేస్ట్ చేసుకుంటున్నారండి. అందుకోసం అనేసి నేను క్లుప్తంగా వివరించి చెప్పాలని మేము ముందుకు వచ్చాను. ఇది ఒకవేళ తెలియకుంటే ఎవరైనా అడిగి అన్నా లేకుంటే ఇట్లా ఉంటుందట కదా అని కనుక్కొని అని కూడా కొంతమంది తెలియక కూడా ఈ స్కీమ్స్ అప్లై చేసుకోవట్లేదండి. అందుకోసం అనేసి నా దగ్గరకు వచ్చి అది డేట్ అయిపోయిన తర్వాత వస్తున్నారు, లేకుంటే తెలియక అప్లై చేసుకోకొస్తున్నారు. అందుకోసం నేను దీని గురించి కొంచెం క్లుప్తంగానే చెప్దాం అనుకుంటున్నాను. నా మీ సేవ కాడికి వచ్చి అడిగిన వాటితోటి నేను ఇది ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనే దాంతో నేను ఒక ఇద్దరికన్నా యూజ్ అయినా చాలు అనే దాంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఖచ్చితంగా ఎవరికన్నా తెలియకున్నా ఇది వీడియో వింటే పక్క వాళ్ళకు తెలియచేయండి. మీకు అవసరం లేనప్పుడు చూడని అవసరం లేదు. ఎవరికన్నా తెలియచేయాలి అనుకుంటే మాత్రం చూసన్నా వాళ్ళకు కొంతమందికి చెప్పండి, దీనివల్ల ఇవి ఉపయోగాలు ఉన్నాయి అనేసి. అందుకోసం అనేసి నేను దీని గురించి క్లుప్తంగా వివరించి చెప్తానండి. నేను ఇంతకుముందు కూడా మీకు దీని గురించి ఒక వీడియో కూడా చేశాను. ఈ దీని గురించి అని అంటుందే కానీ అదేంటో చెప్పట్లేదు అనేసి అని అనుకుంటున్నారు కదా. ఇదేంటి అని అంటే నేను వీడియోలోకి వెళ్ళిపోయే ముందు Meeseva Anusha ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు ఎవరు. ఎందుకు అని అంటే లైక్ చేస్తే నేను అంటే అరే బాగానే చేసినట్టున్నాను, చాలా సరే ఓకే బాగానే ఉంది, ఇంకో వీడియో చేయొచ్చు, కొంతమందికి యూజ్ అవుతుంది కదా అనే దాంతో ఇంకా ముందుకు పోవడానికి యూజ్ అవుతుందండి. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. లేబర్ కార్డు గురించి నేను క్లుప్తంగా చెప్పాలి అనుకుంటున్నాను. లేబర్ కార్డు గురించి ఇంతకుముందుకు ఒక వీడియో చేసి పెట్టాను ఆల్రెడీ. లేబర్ కార్డు ఏం కావాలి, ఎవరు అప్లై చేసుకోవాలి, ఎవరికి యూజ్ అవుతుంది అనే దాని గురించి పెట్టానండి. అది ఎవరన్నా చూడకుంటే నా వీడియోలలోకి వెళ్ళి చూడండి లేబర్ కార్డు గురించి. అంటే లేబర్ కార్డు అప్లై చేసుకోవాలనుకునేవారు, ఆ లేబర్ కార్డు అప్లై చేసుకోవాలనుకునే వారు నా వీడియో చూసి చాలామంది నాకు కామెంట్స్ పెట్టారు. ప్లస్ తెలియక కూడా కొంతమంది మీ సేవ కాడికి వచ్చి నువ్వు చెప్పావు కదరా ఇది చేసుకుంటా అనేసి వచ్చి చేసుకున్నారు. చాలా హ్యాపీ అండి. కాకపోతే ఇప్పుడు నేను వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏంటి అంటే లేబర్ కార్డు ఉంది అండి, ఆల్రెడీ అప్లై చేసుకున్నారు, ఉంది. కానీ అది డేట్ అయిపోయి 2024లోనే డేట్ అయిపోయింది. కానీ దాన్ని అప్లై ఓకే రెన్యువల్ చేసుకోలేదు. రెన్యువల్ అంటే ఇతనికి లేబర్ కార్డు ఉంది కదా, నాకు లేబర్ కార్డు ఉంది, ఇంకేంది నా బిడ్డ పెళ్లి చేస్తున్నా, నాకు డబ్బులు వస్తాయి అనే దాంట్లోనే ఉండిపోయాడు. పెళ్ళి అది చూసుకున్న వెంటనే నా దగ్గరికి వచ్చినా బాగుండేది. అది ఓకే నాకు లేబర్ కార్డు ఉందని ఉండి మ్యారేజ్ అయిన తర్వాత అన్నీ తీసుకొని నా దగ్గరికి వచ్చాడండి ఒక రైతు. అతను వచ్చిన తర్వాత అదేంది ఆల్రెడీ 2024 6వ నెలలోనే అది డేటు రెన్యువల్ డేట్ అయిపోయింది. అతను చూసుకోలేదు. రెన్యువల్ డేట్ తర్వాత మ్యారేజ్ చేశాడు. మ్యారేజ్ చేసిన తర్వాత ఈ లేబర్ క్లెయిమ్ చేసుకోవడానికి, మ్యారేజ్ క్లెయిమ్ చేసుకోవడానికి నా దగ్గరికి వచ్చాడు. వస్తే అది ఎట్లా చెల్లవుతుందండి? కాదు కదా. ఎందుకు అంటే అతనికి లేబర్ కార్డు ఉంది, ఓకే, అతను అర్హుడే, ఓకే. కానీ అతనేంటి రోజు కూలికెళ్తాడంట. పాపం ఒక పాప ఉంది, పెళ్లి చేసిండు. కానీ లేదు, అతని 2024లో రెన్యువల్ డేట్ అయిపోయింది. అతను రెన్యువల్ చేసుకోలేదు. ఇప్పుడు మ్యారేజ్ చేసిన తర్వాత వస్తే ఇప్పుడు ఆ రెన్యువల్ డేటు అయిపోయింది పోయిన సంవత్సరము 6వ నెలల. ఇప్పుడు మళ్ళీ 6వ నెల అయిపోయింది కూడా, సంవత్సరం అయిపోయింది. సంవత్సరం అయిపోయినాక మ్యారేజ్ చేశాడు. ఇప్పుడు మ్యారేజ్ అయితే ఇప్పటి డేట్ ఉంటుంది, కానీ ఆ డేట్కి ఈ డేట్కి మ్యాచ్ కాక అది తీసుకోదు ఆన్లైన్. రెన్యువల్ డేట్ అయిపోయింది అని చెప్తుంది. అతను రెన్యువల్ చేసుకోనుండి ఈ మ్యారేజ్ చేస్తే అతనికి 30,000 వచ్చేదండి. అతను కార్డు రెన్యువల్ చేసుకోక, అతనికి తెలియక, ఈ రెన్యువల్ చేయక, నా కార్డు ఉందనే దాంట్లో ఉండి మ్యారేజ్ చేశాడు, 30,000 లాస్. అదొక్కటి నాకు బాగా బాధ అనిపించిందండి. ఇంకోటి ఏంటి అని అంటే లేబర్ కార్డు ఉంది, అతనికి లేబర్ కార్డు ఉంది, వాళ్ళ భార్య డెలివరీ అవుతుంది, మ్యారేజ్ అయింది. సరే తర్వాత ఒకసారి లేబర్ డిపార్ట్మెంట్కి వెళ్ళి నీకు లేబర్ కార్డు ఉంది కదా, నీ లేబర్ కార్డులో ఆమె పేరు ఇంక్లూడ్ చేయించుకో. ఇంక్లూడ్ చేయించుకోకపోయేసరికి అందులో అతని పేరు లేక కూడా ఆమె పేరు ఉండాలి. నీ లేబర్ కార్డు ఉంది, ఆమె డెలివరీ అయితే, డెలివరీ అయిన తర్వాత నీకు లేబర్ కార్డు ఉన్నందుకు ఆమె డెలివరీ అయితే డబ్బులు వస్తాయి, 30,000 వస్తాయి. కానీ ఆ లేబర్ కార్డులో ఆమె పేరు ఉండాలి, ఉంటేనే నీకు లేబర్ కార్డు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు లేబర్ కార్డు, మీకు మ్యారేజ్ అయింది, మ్యారేజ్ కాగానే లేబర్ కార్డు తీసుకొని లేబర్ డిపార్ట్మెంట్కి వెళ్ళండి. మేడం నాకు మ్యారేజ్ అయింది, ఈ లేబర్ కార్డులో నా భార్యది పేరు ఎక్కించండి అనేసి ఆమె రేషన్ కార్డు, ఆమెది ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే వాళ్ళు అందులో పేరు ఇంక్లూడ్ చేస్తారండి. అప్పుడు అది చెల్లుబాటు అవుతుంది. అలా తెలియక అట్లా ఒకతను అది చేసుకున్నాడు. ప్లస్ లేబర్ కార్డు ఇంకొకతను, ఇంకోటి ఏంటంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళ దాంట్లో ప్రాబ్లం అంటే నేను నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ చెప్తున్నానండి. అతను ఇంకో అతను ఏం చేశాడంటే మ్యారేజ్ ఇంకొక 4 నెలలకు మ్యారేజ్ ఉంది. ఇవాళ నా దగ్గరకు వచ్చిండు. ఏమని, మేడం ఆల్రెడీ 4 నెలలకు మ్యారేజ్ ఉంది, పాపది పెళ్ళి సెటిల్ అయింది, పెళ్ళి ఉంది, ఒకవేళ పెళ్ళి చేస్తే లేబర్ కార్డుకి కూడా 30,000 వస్తాయట కదా, నాకు లేబర్ కార్డు అప్లై చేయండి అని వచ్చాడండి. లేదండి, లేబర్ కార్డు అప్లై చేసిన తర్వాత 1 ఇయర్ తర్వాత ఆ పాప మ్యారేజ్ కావాలి, అయితేనే వాళ్ళ భార్యకైనా ఆయనకైనా లేబర్ కార్డు ఉండి 1 ఇయర్ తర్వాత మ్యారేజ్ అయితేనే ఈ లేబర్ కార్డు తోటి క్లెయిమ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకా 6 నెలలు ఉంది కదా, సరే ఇప్పుడు పోయి చేసుకుంటాం కార్డు యూజ్ అవుతుంది అనే దాంతో వస్తున్నారండి. కాదండి, అలా కాదు. ఎందుకు అనంటే మనకు కంపల్సరీ కార్డు వచ్చిన తర్వాత 1 ఇయర్ తర్వాత మ్యారేజ్ కావాలి. ఇవాళ కార్డు వచ్చింది సపోజు, ఇవాళ ఎన్నో తారీఖు, 26వ తారీఖు 7వ నెల 2025. మళ్ళీ 27వ తారీఖు మళ్ళీ 7వ నెల 2026 తర్వాతనే మ్యారేజ్ కావాలి, అయితేనే ఆ లేబర్ కార్డు వర్తిస్తుంది. 1 ఇయర్ తర్వాత మ్యారేజ్ అయితేనే. ఆ డెలివరీ అయినా కూడా కార్డు వచ్చినాక 1 ఇయర్ తర్వాతనే డెలివరీ కావాలి, అయితేనే ఆ కార్డు వర్తిస్తుంది. నేను మరీ మరీ చెప్తున్నాను. ఈ లేబర్ కార్డు ఉంది కానీ రెన్యువల్ చేసుకోలేదు. సరే వాళ్ళకి ఎలాంటి యూజ్ లేదు అంటే పిల్లలు ఆడపిల్లలు కాదు, ఇద్దరు మగ పిల్లగాళ్ళు. ఆ లేబర్ కార్డు ఉంది, ఆ లేబర్ కార్డు రెన్యువల్ అయిపోయి ఆల్రెడీ 6 నెలలు 7 నెలలు అవుతుంది. ఇక్కడ దగ్గరలోనే ఒకతను లేబర్ కార్డు ఉంది, యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడండి. లేబర్ కార్డు ఉంది మేడం మాకు, మా వాళ్ళకి ఇట్లా మా బావే అవుతాడు, ఇగోండి కార్డు అని తీసుకొచ్చాడు. అతని లేబర్ కార్డు ఉన్న విషయం నిజమే, అతను చనిపోయింది నిజమే, కానీ అతను ఆ లేబర్ కార్డును రెన్యువల్ చేసుకోక 3 నెలలు అవుతుందండి. 3 నెలలు అయితే పాపం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి 6,30,000 వస్తాయి ఇలా యాక్సిడెంట్ అయ్యి చనిపోతే లేబర్ కార్డు ఉన్న వాళ్ళకి. కానీ అది రెన్యువల్ అయ్యలేదు, రెన్యువల్ అయినా లేదు, అతను చనిపోయాడు. ఇప్పుడు ఆ రెన్యువల్ చేయడానికి కూడా లేదు కార్డు. అతనికి ఇప్పుడు 6 లక్షలు వచ్చేది, ఆ రెన్యువల్ చేసుకోక 6 లక్షలు అప్లికేషన్ చేయడానికి లేదు. లేబర్ కార్డు ఉండి కూడా నేను కానీ వాళ్ళు కానీ ఏం చేయలేకపోయాము. ఎందుకు? అది రెన్యువల్ లేదు, డేట్ అయిపోయింది, అతను చనిపోయాడు మేడం, అబ్బా ప్లీజ్ మేడం ఏదన్నా చేయండి అని అంటే డేట్ అయిపోయిందమ్మా, అది రెన్యువల్ డేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయలేను. రెన్యువల్ ఉండి సరే మనం అప్లై చేయాలి అని అంటే అప్లై చేయకుంటే అందులో ఏమన్నా ప్రాబ్లం అది అని అంటే అది మనం సైట్ నుంచి వెళ్ళా అట్లా కలవచ్చు, లేకుంటే లేబర్ డిపార్ట్మెంట్ కన్నా పోయి కలవచ్చు. కానీ కార్డే రెన్యువల్ లేనప్పుడు ఏం చేయలేం కదా ఎవరము. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా కూడా కార్డు ఉంది నాకు అనేసి ఉంది అనేసి అది అట్లే ఉంటున్నారు. కార్డు అయిపోయిన తర్వాత కంపల్సరీ 5 సంవత్సరాల తర్వాత రెన్యువల్ చేసుకోవాలి. చేసుకుంటేనే లేబర్ కార్డు అనేది యూజ్ అవుతుంది. నేను ఇప్పుడు చాలా మందికి చేశానండి. ఇంకో కొంతమంది ఇంకొక డౌట్ ఏం అడిగారంటే నన్ను, మేడం నేను లేబర్ కార్డు మీసేవకి వెళ్ళి లేబర్ కార్డు అప్లై చేసిన నెల అవుతుంది, 2 నెలలు అవుతుంది, 6 నెలలు అవుతుంది, నాకు ఇంకా కార్డు రాలేదు అనేసి చెప్తున్నారండి చాలామంది. ఇప్పుడు మీ లేబర్ కార్డు రాలేదనుకోండి, ఒకవేళ అది మీ లేబర్ డిపార్ట్మెంట్కి మీరు అప్లై చేసిన ఫైల్ తీసుకొని మీ లేబర్ డిపార్ట్మెంట్కి పోయి అక్కడ ఇచ్చి వాళ్ళకు కలవండి. ఒకసారి కలిస్తేనే వస్తుంది. ఎందుకు ఒకవేళ కలవలేదు రాలేదు అని అనుకుంటే మీరు అంటే ఏమైనా జాబ్ చేసేవాళ్ళు, లేకుంటే ఆస్తులు ఎక్కువ ఉన్న వాళ్ళు, లేకుంటే ఏదన్నా ఉంటే మీకు కార్డు రాదు. కాబట్టి అది ఒకసారి ఎంక్వైరీ చేసుకొని ఎందుకు రాలేదు అనే దాంట్లో మీరు పేదవాళ్ళు అయితే కంపల్సరీ లేబర్ డిపార్ట్మెంట్కి వెళ్ళి కలవండి. మేము వర్క్ చేసుకుని బతుకుతున్నాం మేడం సార్ అని చెప్తే వాళ్ళు మీ లేబర్ కార్డ్ని ఓకే చేస్తారండి ఖచ్చితంగా. నాకు చాలామంది కామెంట్ పెట్టారు, నేను నెల రోజులు అవుతుంది, సంవత్సరం అవుతుంది మేడం, ఏదో గద్వాలట అతనైతే నాకు మేడం ఎప్పటి నుంచో కార్డు ఉంది, అప్లై చేశాను, 4 నెలలు అవుతుంది, ఇంతకుముందుకోసారి చేశాను, ఇప్పుడు మళ్ళీ చేశాను కూడా రాలేదు మేడం, మేము చాలా పేదవాళ్ళం మేడం అని కూడా పెట్టాడండి ఒకతను నా కామెంట్లో. లేదండి, మీరు అప్లై చేసిన ఫైల్ తీసుకొని కంపల్సరీ మీరు లేబర్ డిపార్ట్మెంట్కి వెళ్ళి కలవండి. కలిస్తే మీకు ఖచ్చితంగా మీకు కార్డు వస్తుందండి. ఆ కార్డు వచ్చిన తర్వాత 1 ఇయర్ తర్వాత నుంచి మరీ మరీ చెప్తున్నాను, 1 ఇయర్ తర్వాత నుంచి వెళ్ళే మ్యారేజ్ అయినా డెలివరీ అయినా, మీ భార్య డెలివరీ అయినా లేకుంటే మీ బిడ్డో అట్లా డెలివరీ అయినా అది యూజ్ అవుతుందండి. ఏంటిది? Labour card use. నేను ఇంకొక విషయం చెప్తానండి. నన్ను ఎందుకంటే చాలామంది అడిగారు ఏమని అని అంటే, మేడం నాకు లేబర్ కార్డు ఉంది, నేను నా భార్య ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉంటాము, ఈ లేబర్ కార్డు నా పేరు మీద ఉంది కాబట్టి మాకు నలుగురికి వర్తిస్తుంది అన్నట్టే కదా మేడం అని చెప్పి కామెంట్స్ పెట్టారండి. ఇది చాలామంది పెట్టారు కామెంట్. కాకపోతే నేను అందరికీ రిప్లై ఇవ్వలేకపోయాను కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నా, ఒకసారి వీలైనంత వరకు ఎవరైనా కామెంట్స్కి రిప్లై చేయని వాళ్ళు వినండి కొంచెం ప్లీజ్. ఏంటి అంటే ఇప్పుడు ఒక్కరికి హస్బెండ్కి ఇద్దరు భార్య భర్తలు అన్నారు కదా, హస్బెండ్కి లేబర్ కార్డు ఉంది అనుకుందాము. హస్బెండ్ 5 రోజులు హాస్పిటల్లో ఉంటే డబ్బులు వస్తాయండి. అతని బిడ్డ పెళ్లి చేసినా, అతని బిడ్డ డెలివరీ అయినా, లేకుంటే ఆయన భార్య డెలివరీ అయినా డబ్బులు వస్తాయి. లేదా అతను యాక్సిడెంట్ అయి చనిపోయినా, అతను నార్మల్గా చనిపోయినా డబ్బులు వస్తాయి. కానీ ఇక్కడ వాళ్ళ భార్యకి ఏమన్నా ఆరోగ్యపరంగా హెల్త్ ఖరాబ్ అయింది, హాస్పిటల్లో ఉందనుకో, ఆమెకు డబ్బులు రావు. వాళ్ళ పిల్లలకి ఏదన్నా యాక్సిడెంట్ అయింది అనుకుందాము, డబ్బులు రావు. అతను ఎవరైనా చనిపోయిలో అనుకుందాము, డబ్బులు రావు. వాళ్ళ కార్డులు వాళ్ళ పేరు మీదనే ఉండాలండి ఖచ్చితంగా. ఒక్క కార్డు తీసుకున్నాము, ఇది మా నలుగురికి పనిచేస్తుంది, నా భార్యకు నా పిల్లలకి అందరికీ పనిచేస్తుంది ఒక్క కార్డే అని అస్సలే అనుకోకండి. ఎవరి కార్డు వాళ్ళ పేరు మీదనే ఉండాలి. కాకపోతే భార్యాభర్తలు ఇద్దరికి కార్డు ఉంటే వాళ్ళ బిడ్డ పెళ్లి చేస్తే, వాళ్ళ బిడ్డ డెలివరీ అయితే మాత్రమే డబ్బులు తీసుకోవడానికి ఇద్దరిట్లో ఎవరికి ఒకరికి కార్డు ఉన్నా కూడా యూజ్ అవుతుందండి. ఇది మాత్రం క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రము కామెంట్ రూపంలో పెట్టండి. కార్డ్స్ మేము వర్క్ చేసుకొని బతికే వాళ్ళము, మేస్త్రినో ఇది అట్లా అని అనుకునేవారు కంపల్సరీ ఏదైనా దగ్గరలో మళ్ళీ ఇంకా మేము ఆన్లైన్లో చేసుకోవచ్చా, లేదంటే ఇంకెక్కడ నెట్ సెంటర్లో చేసుకోవచ్చా అనేసి కామెంట్స్ పెట్టారండి. కాదండి, ఓన్లీ మీ సేవ. Aadhaar card, ration card, bank account, photo ఇవి తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవకు ఖచ్చితంగా క్యాండిడేట్ వెళ్ళాలి. క్యాండిడేట్ పోతే ఇది ఆన్లైన్ చేసి వాళ్ళు మీకు ఫైల్ మీరు తీసుకుంటారా, మీకు వాళ్ళకు ఏమైనా పరిచయాలు ఉంటే వాళ్ళు అక్కడ ఇచ్చేస్తారా అనేది మీరు అది చేసుకొని కార్డును అప్లై చేసుకోగలరు. ఈ కార్డు మీద ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ రూపంలో పెట్టండి. నాకు తెలిసి అయితే కొత్తది ఎలా అప్లై చేసుకోవాలి, దానివల్ల యూజ్ ఏంటి అనేది కూడా వీడియో పెట్టాను, ఆ వీడియో చూడండి. ఇంకేమైనా డౌట్స్ ఇందులో నేను నాకు వచ్చిన డౌట్స్కి అయితే నేను క్లారిటీగా మీకు రిప్లై ఇచ్చాను అనుకుంటున్నాను. ఇప్పటికైతే అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకేమన్నా ఉంటే మాత్రం కామెంట్ రూపంలో చెప్పండి, మళ్ళీ ఒకసారి వీడియో చేసైనా మేము ముంగటి పెడతాను. ఓకే అండి, thank you. ఇది నాకు తెలిసి చాలామందికి యూజ్ అయిన విషయం అండి. చాలామంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.